చేసే పరిస్థితి లేదు. ఇంట్లో అంత కలిగిన వాళ్ళు కాదు, వాళ్ళు పేదలు. వాళ్ళకి ఇంట్లో చక్కిలాలు చేసుకునే అంత డబ్బు కూడా లేదు పాపం. ఎప్పుడు వాళ్ళ అమ్మని అడిగేది, అమ్మ నాకు చక్కిలాలు చేసి పెట్టు అని. వాళ్ళమ్మ లేదురా, మన దగ్గర డబ్బులు లేవు, మనం ఎట్లా చేస్తాము అంటే పాపం ఆ అంగళ్ళలో చూసినప్పుడల్లా అనుకోవటం, అయ్యో నేను చక్కిలాలు తినలేకపోతున్నానే. పాపం అట్లాగే పేదరికంలో పెరిగాడు. వయసు అయింది, వయసు అయ్యి పళ్ళన్నీ రాలిపోయాయి. అప్పుడు డబ్బులు వచ్చాయి ఆ మనిషికి. అప్పుడు డబ్బులు వచ్చాయి. డబ్బులు వస్తే ఇంట్లో చక్కిలాలు తయారు చేశారు వాళ్ళ భార్య. తయారు చేసి తీసుకొచ్చి, ఏమండి మీకోసం చేశాను అంటే ఆ మనిషి చూసి అనుకున్నాడు, భగవంతుడా చిన్నప్పటి నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఇచ్చావు నువ్వు నాకు, ఇప్పుడు నాకు పళ్ళు లేవు, దీన్నంతా పొడి చేసి తినాలి, అట్లే పెట్టుకుంటే తినే శక్తి కూడా నాకు లేదు, పళ్ళన్నీ రాలిపోయాయి, ఇప్పుడు ఎందుకు ఇచ్చావు అని అన్నాడు. అంటే ఈలోగా మనవడు ఆ పక్కన పరిగెత్తుకుంటూ పోతూ, తాత నాకు చక్లాలు ఇస్తావా అన్నాడు. చూసారా, గమనిస్తున్నారు. ఆ మనవడికి ఆ చకిలీలు ఇచ్చి ఆ మనవడు తింటూ ఉంటే చూసి సంతోషిస్తే ఆ మనిషికి తను తింటే కలిగే ఆనందం కన్నా వంద రెట్లు ఎక్కువ ఆనందం కలిగింది ఆ మనిషికి. అదే చిన్నప్పుడు దొరికి వయస్సు అయిన తర్వాత మనవడు అడిగినప్పుడు దొరకకపోతే ఎంత కష్టం. అరే మనవడు అడిగితే ఇవ్వలేకపోయానే అనుకుంటాడా లేదా చెప్పండి. భగవంతుడికి గురువుకి తెలుసు ఎప్పుడు ఏది ఇవ్వాలి అని. మనం ఎదురు చూడాలంతే. మనం అనుకోకూడదు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు, అప్పుడు ఎందుకు ఇచ్చావు, ఇవన్నీ ప్రశ్నే లేదు. అది గురువుకి బాగా తెలుసు అంతే. అట్లా పామిడి క్షేత్రంలో ఎదురు చూస్తూ ఉన్నారు ఎనభై తొమ్మిది నుంచి. రెండు వేల మూడులో చెప్పారు స్వామీజీ. అప్పుడు ఇంకా మంత్రదీక్షలోనే ఉన్నాం, ఇంకా సన్యాస దీక్ష కూడా కాలేదు. రెండు వేల నాలుగులో అయింది. ఇప్పుడే చరిత్ర అంతా విన్నట్టుగా ఈ మధ్యలో స్వామీజీ చాలాసార్లు వచ్చారు పామిడికి. రాకేం కాదు, వచ్చారు. అనంతపురం వచ్చినప్పుడు వచ్చారు, కర్నూలుకు వచ్చినప్పుడు కూడా వచ్చారు. కానీ ఎందుకో ఈ క్షేత్రానికి ఇక్కడికి రాలే, ఊరికే బయట నుంచి చూడటమే అంతే.
పదహారులో ఒక్కసారి వచ్చారు.
రెండు వేల
పదహారులో స్వామి, ఏప్రిల్ ఉగాదికి వెళ్తారు
అది సరే, అది రెండు వేల మూడులో ఉన్నాను ఇంకా నేను, ఆ మూడు నుంచి రాలేదు.
స్వామి.
రెండు వేల మూడు. సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.
శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. జయ బలో సద్గురునాథ మహారాజ్ కీ, అనఘా ఆత్రేయ దత్త స్వామి కీ, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి కీ, నవగ్రహ మండపానికి, ఆది దత్తక్షేత్రానికి. ఈ శుభ ఏకాదశి రోజు మనమందరము కూడా ఈ విధంగా మన పామిడి క్షేత్రంలో కలిసి ఉండటం చాలా సంతోషం. ఈ పామిడి క్షేత్ర చరిత్ర ఇప్పటి వరకు మీరంతా విన్నారు. మన శ్రీధరు చక్కగా చెప్పాడు. పూజ్య అప్పాజీ వారు ఈరోజు తయారైన ఈ పామిడి క్షేత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే చూసేశారు. మనం ఈరోజు చూస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చూసేశారు. మనం ఇప్పుడు చూస్తున్నాం. అది కూడా ఎప్పుడు అంటే ఎనభై తొమ్మిదిలో భాగ్యనగరం హైదరాబాద్లో దత్తావధూత స్వామి ప్రతిష్ఠ అయింది. ఆ సందర్భంలో స్వామీజీ అక్కడికి వెళ్తూ పామిడి క్షేత్రం అంటే స్వామీజీకి చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు స్వామీజీ వారి తండ్రి గారితో స్వామీజీ తిరిగిన క్షేత్రం ఇది. మనం చాలా సంతోషంగా చెప్పుకోవాలి. చరిత్ర తెలుసుకోవాలి మనం. గురు చరిత్ర తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఆ గురు కీర్తి గానం చేసుకోవాలి, మనం చెప్పుకోవాలి. మనము చెప్పుకోవటం, అందరితో కలిసి చెప్పుకోవటం చాలా ముఖ్యం. అది ఎనభై తొమ్మిదిలో స్వామీజీ ఇక్కడ చిన్న స్థలం ఉంది, మాకు ఆలయం కట్టాలని అడిగితే ఇప్పుడు కాదు సమయం వస్తుంది అని చెప్పారు. మనం ఎదురు చూడాలి గురువు కోసం. ఎదురు చూస్తే ఎదురు చూశారు. ఈరోజు మంచి అనుగ్రహం కలిగింది మీకు అందరికీ ఆశ్రమం రూపంలో. ఆయన ఓపిక పట్టు అంటారు గురువు. ఓపిక పట్టాలి.
మనం సహనం, ఏదో అయిపోతుంది, ఏదో మునిగిపోతుంది అని భయపడేది కాదు. గురువు ఎప్పుడు కావాలో అప్పుడు ఇస్తారు. మనకెప్పుడు దత్తుడిని పట్టుకోవడం కష్టం, ఎందుకంటే దత్తుడు గురువు కదా, పరీక్షలు పెడతాడు. మనకి పరీక్షలు అంటే నచ్చవు, పిల్లలకి పెద్దలకి ఎవరికీ నచ్చవు పరీక్షలు. కానీ మార్కులు మాత్రం కావాలి మనకి. పరీక్షలు రాయము, మార్కులు కావాలి, పాస్ అయిపోవాలి మనం. కానీ దత్తుడి దగ్గర అట్లా నడవదు. తెలుగులో ఆ పప్పులు ఉడకవు అంటారే, అట్లా దత్తుడి దగ్గర ఆ పప్పులు ఉడకవు. మనం కాదు గెలిచేది, ఆయనే గెలిపించేది. యా ఏం స్వామి పరీక్షలు పెట్టావు, ఇన్ని పరీక్ష? స్వామిజీ వారు ఒక భజనలో చెప్తారు, ఆరు చేతులతో గట్టిగా పట్టుకుంటాడు మనల్ని, వదలడు. రెండు చేతులు కాదు, ఆరు చేతులతో గట్టిగా పట్టుకుంటాడు. స్వామి నువ్వేమి ఇవ్వవు, నీ దగ్గర అన్ని పరీక్షలే చాలింకా అని పోతూ ఉంటే అప్పుడు మనల్ని పిల్లల్ని ప్రేమగా చూసినట్టుగా చూసి అనుగ్రహిస్తాడు స్వామి దత్తుడు. అందువల్ల దత్తతత్వం అనేది అర్థమయ్యేది కష్టం అందరికీ. ఆ దత్తతత్వాన్ని తెలపడానికే కదా స్వామీజీ వారు ప్రచారం, ఇంత యాత్ర. డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి, ఏమండి డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి మొన్న రథసప్తమి నెల్లూరులో పూర్తి చేసుకుని బెంగళూరుకు వచ్చి నిన్నటి రోజు మైసూరు చేరారు. అంత పెద్ద యాత్ర చేశారు స్వామీజీ ఎనభై మూడేళ్ల వయస్సులో. చూసారా, ధర్మం కోసం భక్తి ప్రచారం, దత్త ప్రచారం, అందరూ బాగుండని అని, అందరూ సంతోషంగా ఉండని, అందరికీ ఆ దత్త మహిమ తెలియని అనేటువంటి ఆ ఉద్దేశంతో. కానీ దత్త మహిమ, దత్త ప్రభావము అంత సులభంగా మనకు అర్థం కాదు. భక్తులు అంత ఎక్కువగా రాలేదు. అప్పుడు వచ్చి లక్ష్మీనారాయణ శ్రీధరు స్వామీజీ, భక్తులు ఎక్కువగా రావటం లేదు, ఏం చేయాలి? అందరికీ ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టము, ఆంజనేయ స్వామిని పెట్టుకోండి అన్నారు. చాలా సంతోషపడ్డారు. అది కూడా ఆంజనేయ స్వామి నా దగ్గర ఉంది, నేనే పంపిస్తానన్నారు స్వామీజీ. స్వామీజీ పంపించారు ఆంజనేయ స్వామి. చాలా విశేషంగా స్వామి యొక్క దివ్యమైన మూర్తి మనం చూస్తూ ఉన్నాం. ఆయన వేడుకోండి, ఆయన పట్టుకోండి, మీ పనులన్నీ అవుతాయి. ఈ ఆశ్రమం ఇట్లా అందంగా తయారు కావాలని చెప్పి ఆయనే వేడుకుని పూర్ణఫలం కట్టాను పోయినసారి. సంవత్సరం కాకుండా తయారైపోయింది. ఆయన మహిమ చూడండి, ప్రభావం, ఆయన శక్తి. అటువంటి శక్తి స్థాపన ఇక్కడ చేయటానికి స్వామీజీ వారు జ్వరం విపరీతంగా, ఆ జ్వరంలో వచ్చారు. యాత్ర చీరాలతో అయిపోతుంది అని అనుకున్నాం. తర్వాత మళ్ళా చీరాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని ప్రతిష్ఠ చేసి కుంభాభిషేకం చేసి ఎక్కువ కార్యక్రమం.